సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీయే కూటమి మరోసారి విజయం సాధించింది. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని కావడం ఖాయమైంది. తద్వారా ఆయన తొలి ప్రధాని నెహ్రూ రికార్డు సమం చేయనున్నారు. అయితే ఎన్డీయేకు 400 స్థానాలకు పైగా వస్తాయన్న భాజపా అంచనాలు తప్పాయి. మిత్రపక్షాల సాయంతోనే భాజపా ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి ఇండియా కూటమి సత్తా చాటింది. యూపీ, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్లో భాజపాకు గట్టి పోటీ ఇచ్చింది.
సార్వత్రిక సమరంలో ఎన్డీయే కూటమి హ్యాట్రిక్ కొట్టింది. ప్రధాని మోదీ నేతృత్వంలో వరుసగా మూడోసారి జయభేరీ మోగించింది. ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర వంటి పెద్ద రాష్ట్రాల్లో ఎన్డీయేకు కాస్త ఎదురుగాలి వీచినప్పటికీ సాధారణ మెజార్టీ అయిన 272 సీట్లకు మించి విజయం సాధించింది. భాజపా నేతృత్వంలోని ఎన్డీయే కూటమి 292 స్థానాల్లో గెలిచింది. భాజపా 240, తెలుగుదేశం 16, జేడీయూ 12, శివసేన సిందే వర్గం 7, ఎల్జేపీ రామ్ విలాస్ పాస్వాన్ వర్గం 5, జనసేన 2, జేడీఎస్ 2, ఆర్ఎల్డీ 2 సీట్లలో విజయం సాధించాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి ప్రతిపక్ష ఇండియా కూటమి 233 స్థానాల్లో గెలిచింది. కాంగ్రెస్ 99, సమాజ్వాదీ 37, తృణమూల్ కాంగ్రెస్ 29, డీఎంకే 22, శివసేన ఉద్దవ్ ఠాక్రే వర్గం 9, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం 7, ఆర్జేడీకి 4, సిపిఎం 4, ఆమ్ ఆద్మీ పార్టీ 4 స్థానాలు గెలిచాయి. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీయే కూటమి అధికార పగ్గాలు చేపట్టడం ఖాయమైనప్పటికీ ప్రతిపక్ష కూటమికి ఎన్డీఏకు మధ్య సీట్ల సంఖ్యలో అంతరం తక్కువగా ఉంది. మూడోసారి మోదీ సర్కార్ ఏర్పడాలంటే కూటమిలోని పక్షాల మద్దతు తప్పనిసరి. దేశంలోనే అత్యధికంగా 80 లోక్సభ స్థానాలు ఉన్న ఉత్తరప్రదేశ్లో భాజపా ఇండియా కూటమి మధ్య హోరాహోరీ జరిగింది. భాజపా 33 స్థానాలకు పరిమితం కాగా విపక్ష సమాజ్వాదీ పార్టీ ఏకంగా 37 స్థానాల్లో జయభేరీ మోగించింది. ఎస్పీ మిత్రపక్షమైన కాంగ్రెస్ 7 చోట్లే గెలిచింది. భాజపా మిత్రపక్షం ఆర్ఎల్డీ 2 చోట్ల విజయం సాధించింది. 48 లోక్సభ నియోజకవర్గాలు ఉన్న మహారాష్ట్రలో కూడా భాజపా కూటమి అనుకున్న ఫలితాలు సాధించలేదు. శివసేన, ఎన్సీపీ చీలిక పార్టీలతో మహాయుతి ప్రభుత్వం ఏర్పాటు చేసిన భాజపా కూటమి కంటే శివసేన ఉద్ధవ్ వర్గం, శరద్ పవార్ ఎన్సీపీతో కలిసి కాంగ్రెస్ ఏర్పాటు చేసిన మహావికాస్ అఘాడీ ఎక్కువ స్థానాల్లో విజయం సాధించింది. రాజస్థాన్లో కూడా భాజపా అనుకున్న ప్రదర్శన చాటలేకపోయింది. ఇటీవలే రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కమలదళం 25 లోక్సభ స్థానాలకు గాను 14 చోట్లే గెలిచింది. 10 చోట్ల ఇండియా కూటమి గెలిచి పట్టు నిలుపుకుంది. పశ్చిమ బెంగాల్లోనూ తృణమూల్ను దెబ్బకొట్టాలని భావించిన కమలదళం ఓట్ల వేటలో చతికిలపడింది. 42 స్థానాలకు తృణమూల్ 29 చోట్ల, కాంగ్రెస్ ఒక చోట గెలిచాయి. భాజపా 12 స్థానాలకు పరిమితమైంది. దక్షిణాదిలోనూ భాజపాకు మిశ్రమ ఫలితాలు ఎదురయ్యాయి. తమిళనాడు, కేరళలో ఆ పార్టీ వ్యూహాలు పారలేదు. తమిళనాట ఒక్క స్థానం కూడా గెలవలేదు. 20 సీట్లున్న కేరళలో 19 ఇండియా కూటమి గెలవగా భాజపా ఒక్క స్థానంతో సరిపెట్టుకుంది. ఒడిశాలో మాత్రం భాజపా అనుకున్న ఫలితాలు రాబట్టింది. 21 లోక్సభ స్థానాల్లో 19 చోట్ల గెలిచి అధికార బీజేడీని గట్టి దెబ్బ కొట్టింది.